నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలం మాధారం గ్రామంలో శ్రీ శ్రీ శివ సీతారామాంజనేయ స్వామి ఆలయంలో శాస్త్రోక్తంగా శ్రీ క్రోధీనామ తెలుగు సంవత్సర పంచాంగ శ్రవణం ఉగాది పర్వదినం నాడు వేద పండితులు ఆలయ ప్రధాన అర్చకులు రామూర్తి అయ్యంగారిచే పంచాంగం జరపబడినది. కుజుడు రాజు అని, శనీశ్వరుడు మంత్రి అని ఈ సంవత్సరం అని రాశుల వారికి ఆదాయ ఖర్చులు, రాజపూజ్యం, అవమానం, హలో జన్మరీత్యా గోచార రీత్యా ఉన్న పంచాంగ వివరాలు తెలిపారు. ఈ సంవత్సరంలో పడే వర్షాలు, గాలులు, మౌఢ్యాలు, సంవత్సరంలో వచ్చే పండుగ వివరాలన్నీ సంక్షిప్తంగా తెలిపారు.
ఎనిమిది పద్నాలుగు ఖర్చు, నలుగురు గౌరవించే వాటి ముగ్గురు అవమానపరిచేవారు ఉంటారు. ఆంజనేయ స్వామి ఆయన కూడా రెండు రెండు కందాయంలో పూజలుంటాయి. ఆయన ఆదాయం కూడా ఎనిమిది ఆదాయము పద్నాలుగు ఖర్చు ఉంటుంది. తద్వారా శివుడు ఈయనకు ఉత్తరాభాద్ర నక్షత్రం, ఈయన కారణకందాయంలో పూజ ఉంటుంది. ఈయన యొక్క ఆదాయము పదకొండు, ఐదు ఖర్చు, రెండు గౌరవించాలంటే నలుగురు అవమానపరచేవారు. ఎనిమిది పద్నాలుగు ఖర్చు, నలుగురు గౌరవించే వాటి ముగ్గురు అవమానపరిచేవారు ఉంటారు. ఆంజనేయ స్వామి ఆయన కూడా రెండు రెండు కందాయంలో పూజలుంటాయి. ఆయన ఆదాయం కూడా ఎనిమిది ఆదాయము పద్నాలుగు ఖర్చు ఉంటుంది. తద్వారా శివుడు ఈయనకు ఉత్తరాభాద్ర నక్షత్రం, ఈయన కారణకందాయంలో పూజ ఉంటుంది. ఈయన యొక్క ఆదాయము పదకొండు, ఐదు ఖర్చు, రెండు గౌరవించాలంటే నలుగురు అవమానపరచ.